అన్ని రంగాల్లో ముస్లిం సమాజం అభివృద్ధి చెందాలంటే ఐక్యంగా పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉందని ముస్లిం ఐక్యవేదిక నాయకులు చిత్తూరు నగరంలో కదం దొక్కారు. ఆదివారం ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో చిత్తూరు అంబేద్కర్ విగ్రహం నుంచి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నగరంలోని ఉర్దూ షాదీఖానాలో ముస్లిం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ పులి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముక్కలుగా ఉన్న ముస్లిం సమాజాన్ని ఒక్కటి చేస్తూ రాజకీయ పార్టీలకు, జమాతులకు అతీతంగా ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుందన్నారు. రాజ్యాంగ హక్కుల సాధన, సంక్షేమంలో సమానత్వం, రాజ్యాధికారం, ముస్లిం సామాజిక వర్గ అవసరాలు, సమస్యలు, ముస్లిం సామాజిక అభివృద్ధికి అవసరమయ్యే ప్రతి అంశంపై కలిసికట్టుగా పోరాడుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం రాష్ట్రాధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్, సెక్రటరీ సయ్యద్ సూర్, ఉపాధ్యక్షుడు రషీద్, జిల్లా కార్యదర్శి ఇనాయతుల్లా, Tirupati జిల్లా అధ్యక్షుడు నిజాముద్దీన్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ముస్లిం ఐక్యవేదిక ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూలల నుంచి మన ముస్లిం ఐక్యవేదిక కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ ర్యాలీలో కూడా మంచి స్పందన వచ్చింది. ఇది రాను రాను ఇంకా బలోపేతం చేస్తామనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేస్తూ సంపూర్ణ సామాజిక ప్రక్షాళన చేసి, సంపూర్ణ సామాజిక స్థితిగతుల మీద అధ్యయనం చేసి, సామాజిక స్థితిగతుల రాజ్యాంగ హక్కుల సాధన వైపు ఆ సాధన దిశగా అడుగులు వేస్తూ, సంపూర్ణ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తూ ముస్లిం సామాజిక అభివృద్ధి కోసం ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుంది. అందులో భాగంగా ఈరోజు చిత్తూరు మహానగరంలో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ పరంగా ప్రభుత్వం ఏర్పాటై ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు కాబట్టి మేము కూడా నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి ఒక ఆరు నెలల వ్యవధి ఇవ్వడం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ముస్లింల బ్రతుకులు మారట్లేదు. వివిధ రాజకీయ పార్టీలు ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి ఎలక్షన్ల తర్వాత వాళ్ళకు సంక్షేమంలో కానీ వాళ్ళకు అభివృద్ధిలో కానీ వాళ్ళకు వాటా ఇవ్వకుండా వాళ్ళను వివక్షత ధోరణిని ప్రదర్శిస్తున్నాయి. దీన్ని ముస్లిం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ముస్లిం ఐక్యవేదిక గళాన్ని పెంచుతుంది, బలాన్ని చూపెడుతుంది, సామాజిక హక్కుల సాధన వైపు అడుగులు వేస్తుంది. ఖచ్చితంగా ముఖ్యంగా ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్నా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ముస్లింలను టార్గెట్ చేస్తూ మత ప్రాతిపదికన తెచ్చినటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్ ఏదైతే ఉందో దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నా.